సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం టోలి నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిదేళ్ళకి పని చేస్తున్నాం సార్ ఫాదర్ రెకమెండేషన్తోనే ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చర్చికి వస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ ధూప ప్రార్థన ఉన్న ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు ఆ రోజు స్పెషల్గా ధూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసోంటిదేం లేదే మరెందుకు ఫాదర్ అని థర్డ్గా వచ్చారు ఫాదర్కి తెలిసిన ఎవరైనా వీఐపీలు పాప ఒప్పుకొని వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజున బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినాయా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కాని లేక వీరు కాని మిమ్మల్ని అడిగారా లేదయ్యా వీరు అడగలేదయ్యా ఏమయ్యా అడిగితేనే చెప్తావా అడగబోదు చెప్పవా ఐ ఐఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత అనే ఒక అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎక్కడ పనిచేస్తుంది ీతా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు కారిడార్లో వెయిట్ చేస్తున్నారే సరే వస్తాను పిల్లలు అన్నాక చేస్తుంటారు లేండి కానీ రేపు పెద్ద మదర్ తిరుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామ నెహ్రూ కావచ్చు కానీ మాత్రం కాలేరండి అది వస్తుంది తనే గీత పేరు వరకే నోరు తిరిగి రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మస్ట్ ఇన్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్యగా ఎలక్షన్లు పూర్తయి అంతలోన మధ్యంతర ఎన్నికల సార్ ఓటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ వోటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించే ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారేస్ కోసం స్టూడెంట్ ఎదుక్కుంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్ని సార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లోకి వచ్చేశారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు చేస్తుంటే మీ ఇంటికి పోలీస్ కుక్కలు వచ్చేవి బెదిరిస్తున్నారా బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలొచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్ళారు ఎందుకు పొద్దున్నే వెళ్ళారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాము ఇన్వెస్టిగేషను ఇంటర్వల్ల సార్ అదే గీచెంగ్ మళ్ళీ చూసి రండి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీతగారు ఉన్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ఇంతకుముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దీనికి ఏం లేదు ఏసీ కొత్త రీఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సరే సడు చెంది ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడిచ్చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మనం స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసులు తేలిగ్గా తీసుకోకండి సార్ రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్ కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియని కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండకి ఎప్పుడు వచ్చే వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చేయి నాది కాదు నెల నెల చర్చ్కి ఫండ్స్ నుంచి స్కూల్ కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్ తో ఫోన్ లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ కి నేను చర్చ్ వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్ లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే కన్ఫెషన్ హాల్ లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు అంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్సర్ మీ సైడ్ స్టాండ్ వేశాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేస్ కి లింక్ ఏంట అబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా అక్కడ కార్ ఉన్నట్టే అనిపిస్తుంది ఇది మనకి చెప్పే ఈ కార్ ఏమో చూడండి ఇటువంటిది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాము మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చే కంగారులో ఎట్ నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్ కి అందడం లేదే ఇస్ దిస్ యోర్స్ స్కూటీని తీసేటప్పుడు కీ ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ తీసాక మీరు ఒక భయంతో కంగారుతో పని స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ ఉందా అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసిక చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనీవే థ్యాంక్స్ రాట్ మిస్ గీత నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ మీరు తెలివిగానే సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా చెప్పలేము మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా కాదు

మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేరొచ్చు సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మిక్స్ ఇట్

ఈ ఆనందంలో చెప్పిన అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మా కన్నా అమ్మానాన్ని ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తన కన్సీవ్ నేను బాబు కాబోతున్నా ముందు నోరు తీసుకో నువ్వు బాబు పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్న పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులో ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులో సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలదురా నాకు ఇటు ఏంట్రా వదింత పెద్ద డైలాగ్ వదులుతున్నావు రేయ్ ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలం డైలాగ్ సార్ దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసేపరా అవును వన్ సెకండ్ మై హార్ట్ విషెస్ టు బోత్ ఆఫ్ యూ

మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకు వచ్చి నుంచుంటే చూడొచ్చనా మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు ఇక మీద మీరు ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు కేసు విషయంగానే హత్య చేసి కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు మీరు ఈ కేసుని పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం చిన్న క్లూ అక్కర్లేదు લોને కావాలి ఒకటే కన్ఫర్మ్ చేశారా సార్ ఇప్పుడు ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జస్టి గారిని కన్ఫర్మ్ చేశారు సార్ పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయినందు వల్ల సీన్ ఆఫ్ క్రైమ్ లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టారు తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ లోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతుంది ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ వాడి పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడ కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంటెన్స్ ఇంటర్న్స్ కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాప లో ఒప్పుగోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెసికా మాత్రమే నిజం ఇంకెవరికో తెలిసిందే ఎక్స్క్యూస్ మీ సార్ డెత్ మీరు చూసారంటే ఎడంజా మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ ప్రెగ్నెంట్ టైం ఎంతైంది చూడు సార్ మినిస్టర్ లైన్ లో ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు ఇస్తేనే కదా ఫంక్షన్ నిండుతానా అయ్యగారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి ఉంగా ఉండాల్సిన వేళ మొహवला పెట్టుకున్నా అంటే తట్టుకోలేకపోతున్నానమ్మా ఇప్పుడు ఏమైందనే తప్పు కదమ్మా నువేనా కావాలని చేసావా అట్టా కళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో నేను ఇస్ట్రం కొళ్ళస్తాను వెళ్ళు అలాగే రిఫ్రెష్ అయ్యరా పరగరా మంత్రగారు కూడా వచ్చే టైం అయింది అర్థమైందా లేడు మనవని ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గర బాగున్నాను సార్ ఇలా రాయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలెట్టుపోతున్నావు మరి నీ కోడలేదయ్యా చెప్పండి బాత్రూంకి వెళ్తానంది వెళ్ళి చోడ్రా అలాగేనన్నా ఇప్పుడు వస్తానయ్యా فصفصة أخي